హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఈరోజు వ్లాగ్లో అయితే అంటే 2-3 డేస్ వ్లాగ్ ఒకటే రోజు ఇంక్లూడ్ చేస్తానండి. చాలా లెంతీగా ఉంటుంది వ్లాగ్ అయితే, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వ్లాగ్ మొత్తం అయితే. ఇంకా ఈ ఒక్క వ్లాగ్ అయిపోయింది అనుకో, నెక్స్ట్ అయితే రెగ్యులర్గా మంచిగా వస్తాయండి వీడియోస్ అయితే. అందుకనేసి ఈ ఒక్క వ్లాగ్లోనే అన్ని వీడియోస్ షేర్ చేశానండి. ఇంకా ఇదైతే మొన్న వ్లాగ్స్ పెట్టలేదు కదండి, ఆ మధ్యలో ఒక రోజు అండి. ఆ రోజైతే పొద్దున్న లేవగానే ఫస్ట్ అయితే స్టవ్వే క్లీన్ చేస్తున్నాను. ఆ రోజు నైట్ అయితే ఇంకా క్లీన్ చేయాలనిపించలేదండి, అందుకనేసి కొంచెం ఎర్లీగానే పడుకున్నాను. ఇంకా పొద్దున్న లేవగానే ఈ పని అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా బోళ్ళు కూడా చాలా ఉన్నాయండి. సో ఇంకా ఈ పనంతా కంప్లీట్ అయిపోయాకైతే బోళ్ళు కూడా తోమాలి, అంటే స్టవ్ క్లీనింగ్ అయిపోయాకైతే ఇంకా బోళ్ళు కూడా మొత్తం తోమేశానండి. ఇది తోమడం కంప్లీట్ అయిపోగానే ఇంక ఇప్పుడైతే కడిగేస్తున్నానండి. మమ్మీ వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. మొన్న 2 డేస్ అయితే మమ్మీ వాళ్ళు ఉండేయండి. వాళ్ళు ఉన్న రోజులు అయితే మంచిగా రెస్ట్ తీసుకున్నాను. ఇంకా వీడియోస్ కూడా ఏం షూట్ చేయలేదండి. ఎడిటింగు, షూటింగు అలాంటి పని ఏం పెట్టుకోకుండా అయితే ఫుల్గా రెస్ట్ తీసుకొని వాళ్ళు వెళ్ళగానే అయితే వ్లాగ్ స్టార్ట్ చేశానండి. ఎందుకో నాకేమో కానీ మా మమ్మీ రాగానే ఎక్కలేని బద్ధకం వచ్చేస్తుందండి. ఒక్క పని చేయబుద్ధి కాదు, వీడియో షూట్ చేయాలనిపించదు, ఎడిటింగ్ చేయాలనిపించదు. అసలు టైంకి ఇంకా ఏ పని చేయనండి నేనైతే. మొత్తం ఇంకా మా మమ్మీతో ముచ్చట పెట్టుకుంటూ అలా కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తూ అలా ఉంటానండి. లేదనుకో ఫోన్ చూస్తూ ఉంటాను. ఎందుకో కానీ ఇంకా ఆ పని అయితే చేయబుద్ధి కాదు, మొత్తానికైతే చేయలేదండి. ఆ 2-3 రోజులు కూడా పెళ్ళిళ్ళు అటు ఇటు తిరగడమే సరిపోయిందండి. ఇంకా ఆ పెళ్ళిళ్ళు తిరిగేసరికి చాలా టైర్డ్ అయిపోయాను. నేనేంటంటే ఎక్కడికైనా ఫంక్షన్కి కానీ పెళ్ళికి కానీ ఎటైనా ఊరికి కానీ వెళ్ళొచ్చాను అనుకో, ఆ 1-2 రోజులు చాలా డిస్టర్బ్ అయిపోతానండి. ఎందుకంటే అసలు నీరసంగా అనిపిస్తుంది, ఏ పని చేయాలనిపించదు. అక్కడికి వెళ్ళి మటన్ తింటాం కదండి, ఇంకా మటన్ తినేసరికి అలా లేజీగా అయిపోతానో ఏమో అనిపిస్తుందండి నాకైతే. అంటే మటన్ డైజెషన్ అవ్వడానికి టైం పడుతుంది కదండి. సో ఆ టైం పీరియడ్లో అయితే చాలా లేజీగా ఉండే అంట అనిపిస్తుందండి. ఇంకా ఇక్కడైతే బోళ్ళు కూడా మొత్తం అయితే కడగడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా మమ్మీ అయితే గోరింటాకు తీసుకొచ్చిందండి. ఆ గోరింటాకు అయితే మళ్ళీ పెట్టుకున్నామండి మేమైతే. మొన్న తీసుకొచ్చింది మా ఫ్రెండ్ తెచ్చింది కదా, అదైతే ఎక్కువగా సరిపోలేదండి, కొంచెమే ఉండే. ఇంకా మా పాప కాళ్ళకి పెట్టుకోలేదు. మా మమ్మీ వచ్చేటప్పుడు అయితే ఇంకా తే తే అనేసి ఒకటే అడిగిందండి. సో అందుకనేసి ఇంకా మమ్మీ అయితే తీసుకొచ్చేసింది. ఇంకా పాపకి కాళ్ళకి పెట్టింది, నేను మళ్ళీ చేతులకి పెట్టుకున్నాను, కాళ్ళకి పెట్టుకున్నాను. సో ఇప్పుడు గోరింటాకు సీజన్ కదండి, ఇంకా ఈ సీజన్లో ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పెట్టుకుంటూనే ఉండాలండి. ఇంకా మా పాపకు కూడా చాలా నచ్చిందండి గోరింటాకు అయితే, ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంచుకుంటుంది మంచిగా. ఇంక ఇక్కడైతే నేను ఆ బోళ్ళు కడగడం మొత్తం కంప్లీట్ అయిపోయాకైతే పల్లి చట్నీ చేద్దామనేసి అయితే పల్లీలు వేయించుకుంటున్నానండి. ఇక్కడైతే కడాయిలోకి కొంచెం ఆయిల్, అలాగే జీలకర్ర, ఇంకా పచ్చిమిరపకాయలు, ఇంకా పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. సో ఇవి వేసుకొని అంతా బాగా అంటే సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ అయితే మంచిగా పల్లీలను అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ కడాయిలో చేస్తేనే పల్లి చట్నీ అయితే చాలా టేస్టీగా వస్తుందండి. ఎందుకంటే ఇంకొక దాంట్లో చేశాను అనుకో, అంటే దగ్గరుండి కలుపుతూ ఉండాలంటే, లేదనుకో మాడిపోతున్నాయి పల్లీలు అయితే. సో అందుకనేసి దీంట్లో అయితే కొంచెం అటు ఇటు పని చేసుకుంటూ కూడా ఫ్రై చేసుకోవచ్చండి. కొంచెం లేట్గా ఫ్రై అవుతున్నాయి, అంటే ఈ కడాయి చాలా మందంగా ఉంది కదా, సో దానివల్ల అందుకనేసి దీంట్లో చేశానండి. ఇంకా అవి ఫ్రై అవ్వగానే తీసి పక్కన పెట్టుకున్నానండి. చట్నీ చేసుకున్నాను. దాని తర్వాత అయితే మళ్ళీ నా కోసం యథావిధిగా అయితే ఇక్కడ హాట్ వాటర్ పెట్టుకున్నానండి. ఈ హాట్ వాటర్ అయితే ఖచ్చితంగా తాగాల్సిందే అండి. రోజులో ఏది స్కిప్ చేసినా కానీ ఇదైతే స్కిప్ చేయనండి. ఎందుకో ఇంకా అలా అలవాటైపోయింది. ఇంక ఇది తాగకుంటే మాత్రం చాలా గిల్టీగా అనిపిస్తదండి. నిజంగా చెప్పాలంటే ఈ వాటర్‌కి ఎంత అడిక్ట్ అయ్యానో యూట్యూబ్ వీడియోస్ కూడా అంత అడిక్ట్ అయిపోయానండి. మొన్న నేను అంటే ఒక 4, 5 రోజులు వరుసగా వీడియోస్ పెట్టలేదు కదండీ! ఆ 4, 5 రోజులు నిజంగా చెప్పాలంటే నిద్ర పట్టలేదండి నాకైతే. వీడియో పెట్టలేదు, వీడియో పెట్టలేదు అనేసి ఎక్కడో ఒక చోట గిల్టీ అండి. ఎంత రెస్ట్ తీసుకుందామనే ఫీలింగ్ వచ్చినా కానీ ఛీ! అనవసరంగా పెట్టట్లేదు వీడియోసు, బాగా లేజీగా తయారైపోతున్నాను. ఇంక ఇట్లనే అలవాటయిపోతే మొత్తానికి యూట్యూబ్‌నే స్టాప్ చేయాల్సి వస్తది కావచ్చు అనేసి అస్సలు నిద్ర పట్టలేదండి నాకైతే. మా హస్బెండ్ ఏమో ఇంక నిద్ర పట్టట్లేదు అంటే, "నువ్వు ఆ యూట్యూబ్ మీదనే ఆలోచిస్తున్నావు. అంటే యూట్యూబ్ గురించి ఆలోచిస్తున్నావు. నీకు అందుకే నిద్ర పట్టట్లేదు" అనేసి కరెక్ట్‌గా చెప్పారండి. అవును, నువ్వెలా గెస్ చేసావంటే, ఇంక నీకున్న టెన్షన్ అదే కదా! నీకింకా అది తప్ప ఏ టెన్షన్ లేదు కదా! సో, నువ్వు దాని గురించి ఆలోచించకు, మంచిగా ఉండు అనేసి చెప్పారండి. ఎందుకో ఏమో ఈ మధ్యలో అయితే అంటే వీడియోస్ కొత్త కొత్తగా తీయాలి, ఇంకా రొటీన్‌లా కాకుండా కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేయాలి, అందరికీ నచ్చేలా మంచి కంటెంట్‌తో చేయాలి అనేసి ఇదే అంటే థాట్స్ అన్నీ మైండ్‌లో రన్ అవుతూ ఉండే అండి. ఇంకా అందుకనేసి నిద్ర కూడా పట్టలేదండి. ఒక్కొక్క రోజు వీడియో అంటే అంతకుముందు ఒక్కొక్క రోజు వీడియో పెట్టకపోతే పెద్దగా పట్టించుకోపోయేదాన్నండి. ఇప్పుడేంటంటే వరుసగా పెట్టలేదు కదండీ! వామ్మో! నేను ఈ వీడియోస్‌కి ఇంత అడిక్ట్ అయిపోయానా, అంటే వీడియో పెట్టడానికి ఇంత అడిక్ట్ అయిపోయానా అనిపించిందండి నాది నాకే. ఇంకా రెగ్యులర్‌గా అయితే వీడియోస్ పెడితేనే నేను కూడా యాక్టివ్‌గా ఉంటానండి. ఎందుకంటే టైంకి పని చేసుకుంటాను, వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను, పిల్లల్ని చూసుకుంటాను. ఇవన్నీ టైమ్ టు టైమ్ అయితే అంటే అయిపోతూ ఉంటాయి నాకైతే. ఇంకా మొన్న ఈ వీడియోస్ పెట్టలేదు కదండీ! ఇంకా ఆ రోజులైతే నేను నిజంగా చెప్పాలంటే చాలా లేజీగా ఉన్నానండి. అసలు యాక్టివ్‌గానే లేను. నాకే చేతనవ్వట్లేదు, చేతనవ్వట్లేదని నాకు నేనే ఊహించుకొని, నాకు నేనే ఇంకా బద్ధకంగా తయారయ్యానా ఏంటి అనిపించిందండి. సో, ఇంక ఇలా ఉంటే మనతో నడవదు అనేసి ఖచ్చితంగా పనులన్నీ చేసుకోవాలి అనేసి ఆ రోజైతే ఈ వ్లాగు కొంచెం షూట్ చేశానండి ఆఫ్టర్‌నూన్ వరకైతే. ఇంకా దాని తర్వాత అయితే మళ్ళీ ఏహే! పో ఎవరు పెడతారు అనేసి మళ్ళీ సైలెంట్‌గా ఊరుకున్నానండి. హౌస్ మొత్తం డీప్ క్లీన్ అయితే చేశానండి. ఈ 4, 5 రోజులు రెస్ట్ తీసుకున్నాను కదా! సో, ఆ రోజులలోనే హౌస్ డీప్ క్లీనింగ్ అయితే చేశానండి. కాకపోతే వీడియో షూటింగ్ అయితే ఏం చేయలేదండి. ఎందుకంటే వీడియో షూటింగ్ చేస్తూ నేను క్లీనింగ్ చేశాననుకో నాకు చాలా టైం పడతదండి. కిచెన్‌లో ఏమో ఫుల్‌గా ఉడకబోస్తుంది ఎండకైతే. ఇంకా ఆ ఉడకపోతకు ఈ కెమెరా అటు ఇటు సెట్ చేసుకుంటూ ఈ క్లీన్ చేయడం ఇదంతా చేసేసరికి నాకు చాలా టైం పడతది అనిపించిందండి. అసలు ఇంకా వీడియో అవసరం లేదులే, డైరెక్ట్ ఫస్ట్ క్లీన్ చేసుకుందాం అన్నట్టుగా అయితే ఇల్లు మొత్తం ఇంకా అంటే ఇప్పుడు ఈ వ్లాగ్ షూట్ చేసిన నెక్స్ట్ డే అయితే మొత్తం క్లీన్ చేశానండి. మీకు కనిపిస్తది, అది కూడా ఈ వ్లాగ్‌లోనే ఇంక్లూడ్ చేశానండి. ఇంక ఇక్కడైతే ఈరోజు వంట కూడా పొద్దున్నే చేసుకుంటున్నానండి. బ్రేక్‌ఫాస్ట్ చేయడం కంప్లీట్ అవ్వగానే ఈరోజు బ్రేక్‌ఫాస్ట్‌లోకి అయితే నేను దోస చేశానండి. దోస చేయక కూడా చాలా రోజులవుతుందండి. అంటే ఇంట్లో రేషన్ బియ్యం లేవు. మాకు రేషన్ బియ్యం రావు కదండీ! ఇంకా మమ్మీ వాళ్ళైనా అంటే ప్రతిసారి మమ్మీ వాళ్ళే తెస్తారండి రేషన్ బియ్యం అయితే. ఇంకా ఈసారి అయితే మమ్మీ వచ్చేటప్పుడు ఇంకా అంత లగేజ్ తీసుకురాను అనేసి అన్నదండి. అంటే బియ్యం మోసుకొని రావాలి కదండీ! ఇంకా అదైతే కష్టమైపోతది. మీరు వచ్చినప్పుడే కార్‌లో వేస్తా అనేసి అన్నదండి. ఇంకా మా అక్కకి చెప్పాను. మా అక్క అయితే ఇంకా పెళ్ళికొస్తున్నా నేను తెస్తానులే అనేసి అన్నదండి. సరే తీసుకురా అంటే ఇంకా మా అక్క అయితే తీసుకొచ్చింది. ఇంకా తీసుకొస్తే నెక్స్ట్ డే అయితే నానబెట్టానండి. మా పిల్లలైతే ఇంకా దోస, దోస అని ఒకటే కలవరిస్తున్నారండి. ఒకరోజేమో సన్న బియ్యం నానబెట్టానండి దోస కోసం. కాకపోతే నాకు అస్సలు మనసొప్పలేదండి సన్న బియ్యం నానబెట్టాలంటే. ఇంకా రేషన్ బియ్యంతోనే దోసలైతే చాలా బావుంటాయండి. ఇంకా నెక్స్ట్ డే మా అక్క తీసుకొచ్చిందని చెప్పాను కదా! సో, తను తీసుకురాగానే నానబెట్టి చేసేసాను. ఇంకా ఇక్కడైతే వంట పని కూడా కొంచెం తొందరగానే ఎందుకు చేస్తున్నానంటే, రోజు ఇంకా వంట పని చేయడం లేట్ అయిపోతుందండి. ఇంకా అందుకనేసి వంట పని కూడా కొంచెం తొందరగానే కంప్లీట్ చేస్తున్నాను. వంట చేశాకే ఫ్రెష్ అవుదాం అన్నట్టయితే చేస్తున్నానండి. అసలైన ఎండాకాలం అయితే ఇప్పుడు స్టార్ట్ అయినట్టుంది కదండీ! కిచెన్‌లో అయితే చాలా ఉడకబోస్తుందండి. మొన్నటి వరకేమో వర్షాలు కొట్టి చల్లగా ఉన్నాయి. ఇంక ఇప్పుడేమో అంటే వాతావరణంలో హ్యూమిడిటీ అయితే చాలా ఎక్కువైపోయిందండి. సో, దానివల్ల అయితే చాలా ఉడకబోస్తుందండి. ఈ తేమ ఉండొద్దండి అన్యము గాని. అంటే నార్మల్‌గా ఎంత ఉడకపోతనైనా తట్టుకుంటాం గానీ, ఈ తేమ ఉంటే మాత్రం చికాకనిపిస్తదండి. ఒక్క పని సరిగా చేయాలనిపించదు. ఇంక ఇక్కడైతే కర్రీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. యాక్చువల్లీ మా హస్బెండ్ అయితే అంటే బెండకాయ పులుసు చేయమని చెప్పారండి. నాకేమో ఆ పులుసు అంటే అస్సలు నచ్చదు. ఇంకా అది పెట్టడం కూడా ఈ మధ్యలో అయితే సరిగ్గా రావట్లేదు. అది ఎంత మంచిగా పెట్టినా కుదరట్లేదండి. ఇంకా అది తప్పించుకోవడానికైతే మా హస్బెండ్‌తో చెప్పాను. పిల్లలు పులుసు సరిగ్గా తినరు, ఫ్రై అయితేనే మంచిగా తింటారు అనేసి. ఇంకా పిల్లలు అనేసరికి మా హస్బెండ్ కూడా సరే వాళ్ళకి నచ్చిందే చెయ్యి, మనదేముంది మనం ఏదైనా తింటాం కదా! వాళ్ళు అంటే మంచిగా ఉంటేనే తింటారు కదా! అందుకనేసి ఇంకా ఫ్రైయే చెయ్యి అనేసి అన్నారండి. హమ్మయ్య! అనుకోని ఇంక ఇక్కడైతే బెండకాయ టమాటా కర్రీ అయితే చేశానండి. కాకపోతే ఈ బెండకాయలైతే మొత్తం అంటే 3, 4 డేస్ బ్యాక్‌వి కదండీ! అంత మంచిగా అయితే లేవు. మొత్తానికి ఎలానో అలా అయితే చేసేసానండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఎగ్స్ తీసుకొచ్చారండి బయటికెళ్ళి అయితే. ఇంట్లో ఎగ్స్ కూడా అయిపోయాయండి. సో, అందుకనేసి ఇంకా తీసుకురమ్మంటే ఒక కేస్ ఎగ్స్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ చూసారు కదా! ఎగ్స్ అయితే పగలకుండా ఉండడానికి వాళ్ళైతే మంచిగా ఉనకపోసి ప్యాక్ చేసి ఇచ్చారండి. ఇంకా ఒక్క ఎగ్ కూడా బ్రేక్ అవ్వలేదండి. కొంతమంది ఏంటంటే ఇట్లా ఉనక పోయరండి. డైరెక్ట్ ఇస్తారు. ఖచ్చితంగా 1, 2 ఎగ్స్ అయితే బ్రేక్ అయిపోయి ఉంటాయి. సో, అందుకనేసి ఉనక పోసుకొని తీసుకొని వస్తారండి. ఇంక ఇవన్నీ అయితే ఒక గిన్నెలో పెట్టుకొని అంటే ఒక ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకొని ఇంకా ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకున్నానండి. బయట పెడితే తొందరగా పాడైపోతున్నాయి. సో, అందుకనేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకున్నాను. ఇంకా కొన్నేమో ఇప్పుడు బాయిల్ చేద్దామనేసి స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ బోళ్ళు కొన్ని ఉంటే అవైతే తోమేస్తున్నాను. యాక్చువల్లీ ఈరోజే కిచెన్ సర్దుదామనేసి ఈ పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసుకున్నానండి. కాకపోతే పనులన్నీ చేసుకోవడం అయిపోయిందో లేదో ఇంకా నాకు అసలు ఓపిక లేకుండే అండి. సరే రేపు సర్దుదాంలే అనేసి అయితే మళ్ళీ ఇంకా దాన్ని పోస్ట్‌పోన్ చేసేసానండి. ఇంక ఇక్కడ ఇడ్లీ పాత్ర ఉంది కదా! ఇదైతే గిన్నె నిన్న కుడుములు చేశానండి. అంటే ఇప్ప పువ్వు కుడుములు చేశాను. ఇంకా కుడుములు ఏం పొద్దునైతే కొంచెం తినేసామండి. చాలా టేస్టీగా ఉండే కుడుములు. ఇంకా ఎవరికైనా రెసిపీ కావాలంటే అయితే చెప్పండి. డీటెయిల్ రెసిపీ అయితే నేను షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే బోల్ తోమడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. అవన్నీ అయితే కడిగి అయితే ఇక్కడ పెట్టుకుంటున్నానండి కౌంటర్ టాప్ పైన. డే టైంలో అయితే ఇక్కడ పెట్టుకుంటున్నాను కానీ నైట్ టైంలో అయితే అస్సలు పెట్టుకోవద్దండి. ఎందుకంటే ఫుల్గా ఏంటంటే కప్పలు వస్తున్నాయండి ఇంట్లోకి అయితే. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో నాకైతే అర్థం అవ్వట్లేదు. మధ్యరాత్రిలో అయితే లేచి కిచెన్లోకి వెళ్ళి లైట్ వేసి చూసాను అనుకో, ఇంకా సింక్లో చిన్న చిన్న కప్పలు ఉంటున్నాయండి. మీ దగ్గర కూడా అలానే ఉంటున్నాయి అనేది నాకైతే చెప్పండి. వాటిని చూస్తేనే నాకైతే గలీజ్గా అనిపిస్తుందండి. సో అందుకనేసి ఈ మధ్యలో అయితే ఇంకా అక్కడ పైన బోళ్ళు పెట్టడం మానేశానండి చాలా వరకు అయితే. అంటే అది అక్కడ బోళ్ళు పెట్టే టైంకి గుర్తొస్తుందండి, వామ్మో కప్పలు వస్తున్నాయి అనేసి ఇంకా వెంటనే తీసేస్తున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదండి, ఇది నెక్స్ట్ డే అండి. సో పిల్లలిద్దరికీ అయితే స్నానాలు చేపించి ఇలా రెడీ చేస్తానండి. బనియన్లును సేమ్ నెక్కర్లేసి ఎంత క్యూట్గా అనిపించారో అండి నాకైతే. ఇంకా వాళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తుంటే ఒక వీడియో క్లిప్ అయితే తీసాను. మీకు ఎలా అనిపించారు అనేది కామెంట్ చేయండి. ఇంకా ఇది హౌస్ క్లీనింగ్ చేసే రోజండి. ఆ రోజు అయితే వంట చేయడం మర్చిపోయానండి క్లీనింగ్లో పడైతే. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చి కుక్క తిట్లు తిట్టారండి నన్నైతే. అసలు టైం ఎంత అవుతుందో నీకు తెలుసా, ఇంకా నువ్వు ఇల్లు సర్దడంలో పడి వంట చేయడం మానేస్తావా అది ఇది అనేసి చాలా తిట్టారండి. ఇంకా నేనైతే టెన్షన్ పడుతూ ఆ రోజైతే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేసాను ఆఫ్టర్నూన్ టైంలో అయితే. ఇంకా తనైతే తినేసారండి. ఈవినింగ్ అండి ఇదైతే. ఈవినింగ్ టైంలోనేమో ఇంకా గ్రేప్ జ్యూస్ చేశానండి. మా హస్బెండ్ని కొంచెం కూల్ చేద్దామనేసి అయితే తనకి నచ్చిన గ్రేప్ జ్యూస్ అయితే చేసేసాను. ఫస్ట్ అయితే పిల్లలకి ఇచ్చేసి ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్కి ఇచ్చానండి. ఇంకా ఆ రోజు ఇల్లు మొత్తం సర్దేశానండి. వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. కాకపోతే కొన్ని బోళ్ళు ఉండే అండి సర్దేటివి అయితే. అసలు ఆ రోజు కొంచెం కూడా రెస్ట్ లేకుండా పని అయిందండి. మొత్తం బోళ్ళు తోమేశాను కిచెన్లోవి, ఇంకా హాల్ సర్దాను, కిచెన్ సర్దాను. ఆ రోజు మొత్తం టైర్డ్ అయిపోయానండి. ఇంకా నైట్ టైంకి అయితే ఒక టెన్షన్ పట్టిందండి నాకైతే. అంటే నార్మల్గా యూట్యూబ్ విషయంలోనే అండి. యాక్చువల్లీ పిన్ అయితే అంటే యూట్యూబ్లో పిన్ ఉంటుంది కదండి, గూగుల్ యాడ్సెన్స్ పిన్ అని. దానికోసం నేను ఎప్పుడో అప్లై చేశానండి 3 మంత్స్ బ్యాక్ అయితే. అది ఇంతవరకు నాకు రాలేదండి. నేను ఒక యూట్యూబర్ని కూడా అడిగాను, వాళ్ళకైతే 1 మంత్ వరకే వచ్చిందట. నాకైతే అస్సలు రాలేదండి. అంటే 1 మంత్ లోపే వచ్చిందంట. నాకేమో ఇంకా అది 3 మంత్స్ అయినా రావట్లేదండి. నాకు అదే టెన్షన్ పట్టుకుంది, ఏం చేయాలి ఏంటి అనేసి. సో ఇంకా దాంట్లో పడైతే ఆ రోజు నైట్ కొన్ని పనులు చేయకుండానే పడుకున్నానండి నేనైతే. ఎంతగా ఆలోచించానో దాని గురించి అయితే. ఇంకా మాధురి టెక్ వరల్డ్ అని ఒక అక్క ఉంటుంది కదండి, తన ఛానల్ని నేను బాగా ఫాలో అవుతాను. సో ఆ సిస్టర్కి అయితే నేను అన్ని స్క్రీన్ షాట్లు తీసి మెసేజ్లు పెట్టడం, తను రిప్లై ఇవ్వడం, సో తను చెప్పేది నాకేం అర్థం కాకపోవడం, ఇంకా నేను చెప్పేవన్నీ తను ఓపికగా విని ఇది ఇలా అది అలా అని నాకు చాలా బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారండి. మనకి మైండ్లో ఏదైనా టెన్షన్ ఉంటే ఏ పని చేయాలనిపించదు కదండి. ఆ రోజు ఇల్లు మొత్తం సర్దాను. ఇంకా సాయంత్రం టైంలో నాకు ఎందుకో గుర్తొచ్చిందండి, అసలు నాకు పిన్ ఎందుకు రావట్లేదు అనేసి. సో పోస్ట్ మ్యాన్కి అయితే ఆ రోజు పొద్దున కాల్ చేశామండి. ఇంకా తనేమో రాలేదు అని చెప్పారు. ఆ రోజు పొద్దున్న నుండి కొంచెం టెన్షన్ ఉండే, కాకపోతే ఇంకా నా పని నేను చేసుకుంటూ ఉన్నానండి. కాకపోతే ఆ రోజు సాయంత్రానికి టెన్షన్ ఎక్కువైపోయిందండి. ఒక ఇద్దరు ముగ్గురిని అడిగితే అందరూ కూడా 1 మంత్, 2 మంత్స్ లోపలనే వచ్చిందని చెప్పారు. నాకేమో 3 మంత్స్ దాటిపోయినా ఎందుకు రావట్లేదు, అసలు ఏంటి అనేసి అదే టెన్షన్ పట్టుకుందండి. అంటే అది వస్తదా? రాదా? అసలు నేను ఇన్ని రోజులు పడ్డ కష్టం అంతా వేస్ట్ అయిపోయిందా అనేసి ఇదే బాధగా ఉండే అండి. ఇంకా మా హస్బెండ్ కూడా కొంచెం ట్రై చేశారండి నైట్ అయితే. కాకపోతే తనకు కూడా ఏం అర్థం కాలేదు. ఇంకా మాధురి టెక్ వాళ్ళ అక్క ఉంది కదండీ! తనకైతే అన్ని స్క్రీన్ షాట్లు పెట్టానండి. తనైతే కొన్నిటికి రిప్లై ఇచ్చింది. ఇది ఇలా చెయ్యి, అది అలా చెయ్యి అనేసి. నాకేమో అస్సలు అర్థం కాలేదండి. నాకెందుకు అర్థం కావట్లేదు అనేసి బుర్ర హీటెక్కిపోయిందండి. నిజంగా చెప్పాలంటే చాలా ఏడుపు కూడా వచ్చిందండి. ఏంటి ఇలా అయిపోయింది అనేసి. ఇన్ని రోజుల కష్టమంతా వృధా అయిపోయినట్టేనా? నాకు ఈ పిన్ రాదా అనేసి. కాకపోతే ఏమైందంటే ఇంకా నాకు నేనే అనుకున్నానండి. ఏ ప్రాబ్లమ్‌కైనా సొల్యూషన్ ఉంటది. సొల్యూషన్ లేని ప్రాబ్లమ్ ఏమైనా ఉంటదా అనేసి అనుకోని ఇంకా నైట్ అయితే పడుకున్నానండి. చాలా టైర్డ్ అయిపోయాను. ఎందుకంటే ఇల్లు సర్దడంలోనే చాలా స్ట్రెయిన్ అయిపోయాను. దానికి తోడు ఈ టెన్షన్ అండి. సో, అందుకనేసి కొంచెం తొందరగానే పడుకుండిపోయానండి. పడుకున్నాను గానీ ఇంకా పడుకున్నప్పుడు మంచిగానే నిద్ర పట్టింది. మధ్యరాత్రి అయితే మెలుకువ వచ్చిందండి. మెలుకువ వచ్చి ఇంక అస్సలు నిద్ర పట్టలేదండి. ఊరికనే యూట్యూబ్‌లో వీడియోస్ చూసుకుంటూ ఉన్నాను. అంటే దానికి సొల్యూషన్ ఏంటి? ఎలా అనేసి. ఇంకా ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే అయితే పొద్దున్నే లేచాను. ఇంకా నిన్ననే మా హస్బెండ్‌తో తిట్లు పడ్డాను కదా అనేసి ఈరోజైతే పొద్దు పొద్దున్నే వంట చేస్తున్నానండి. ఇంకా తనకు నచ్చిన రొయ్యల కర్రీ అయితే చేస్తున్నాను. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ కర్రీ చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెసే అండి. ఇంకా మీకు ప్రాసెస్ మొత్తం అర్థమై ఉంటది చూస్తూ ఉంటే అయితే. నేను క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను గానీ ఇంకా ఈ సమస్య గురించి చెప్తున్నాను కదండీ. సో, కర్రీలో అయితే నేను బాయిల్డ్ ఎగ్స్ కూడా వేసానండి. అసలు ఎంత బాగా వచ్చిందో కర్రీ అయితే. పిల్లలకి, మా హస్బెండ్‌కి చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఈ కర్రీ అయితే మొత్తం ప్రిపేర్ చేశానండి. ఒక సైడ్ కర్రీ ప్రిపేర్ చేస్తూనే ఇంకొక సైడ్ అయితే మళ్ళీ చాటింగ్ చేస్తూనే ఉన్నానండి ఆ అక్కతో అయితే. సో, తనని విసిగిస్తున్నానేమో అనే ఫీలింగ్ వచ్చిందండి నాకే. ఎందుకంటే ఎవరికైనా పనులుంటాయి కదండీ. సో, వాళ్ళ పనులు వాళ్ళు వదులుకొని మనకైతే రిప్లై ఇవ్వలేరు కదా! నాకేమో టెన్షన్ అవుతుందండి. ఇంకా మా హస్బెండ్‌కి తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటే వాళ్ళకి కూడా కాల్ చేశారు. వాళ్ళు కూడా ఇంకా ఏమంత సొల్యూషన్ అయితే చెప్పలేదండి. ఈ వంట చేస్తున్నానే గానీ నా మనసంతాగా యూట్యూబ్ మీదనే ఉందండి. ఇన్ని రోజులు పడ్డ కష్టము అసలు ఏంటి? ఎలా వస్తది? ఏంటి? అనేసి దీని గురించే ఆలోచిస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ తిడతారనే భయంతో పని చేస్తున్నాను గానీ అసలు పని కూడా చేయాలనిపించలేదండి. ఆ ప్రాబ్లమ్ మొత్తం సాల్వ్ అయ్యేసరికైతే ఇంకా తనైతే లంచ్ అంటే లంచ్ అంటున్నాను. పొద్దున్నే వంట చేసేసానండి. బ్రేక్‌ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయలేదు. పొద్దున్నే పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా నా యూట్యూబ్ పని మీద పడాలి. ఇంకా అది ఈరోజు తాడో పేడో తేలిపోవాలి అనేసైతే పొద్దు పొద్దున్నే ఇంకా వంట చేసి పక్కన పెట్టేసానండి. తనైతే తిని ఆఫీస్‌కెళ్ళిపోయారండి. సో, తను ఆఫీస్‌కెళ్ళిపోయాకైతే నేను ఇంకా నిన్న ఇల్లు మొత్తం సర్దానని చెప్పాను కదండీ! బోళ్ళు కూడా అన్నీ తోమేశానండి. తోమిన బోళ్ళన్నీ ఇప్పుడైతే కొంచెం ఎక్కడివక్కడ సర్దుతున్నానండి. ఇంక ఇప్పుడు చూడండి ఇల్లు అయితే ఎంత నీట్‌గా కనిపిస్తుందో. మెయిన్‌గా ఈ బోళ్ళ చిక్కండి. దీంట్లో ఉన్న చాలా వరకు బోళ్ళైతే తీసి పక్కన పడేసానండి. సో, ఉన్న వరకు నీట్‌గా అయితే ఇట్లా సర్దుకున్నానండి. చాలా నచ్చింది నాకైతే ఇప్పుడు ఈ బోళ్ళ స్టాండ్. దీంట్లో వేసిన కవర్ కూడా నార్మల్‌గా మనం అంటే బుక్స్‌కి వేస్తాం కదండీ కవరు. ఆ కవర్ వేసానండి. నీట్‌గా అనిపించింది. ఇక్కడ కొంచెం అవసరం ఉన్న వరకే పెట్టాను. అవసరం లేనివైతే తీసి పక్కకేసానండి. గిన్నెలు, బోళ్ళు అవన్నీ కూడా ఒక మూటలా కట్టి పక్కకు పెట్టేశాను. అవి ఎప్పుడన్నా అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చు. ఇప్పుడు నార్మల్‌గా రోజు ఎందుకు ఇంట్లో ఉండడం, అంతా దుమ్ము పడుతుంది కదా! క్లీన్ చేసిన ప్రతిసారి చాలా టైం పడుతుందండి అవన్నీ తోమేసరికి. నిన్న కూడా మినిమమ్ అయితే 1, 1 ½ అవర్ బోళ్ళు తోమడానికే పట్టిందండి. మెయిన్‌గా కిచెన్ మొత్తం క్లీన్ చేయడానికైతే నాకు పొద్దున 10:00 అలా స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం 2 అయిందండి. చాలా టైం పట్టింది. కాకపోతే చాలా నీట్‌గా అనిపించిందండి. ఇంకొకటి ఏంటంటే ఒక్క బొద్దింక కూడా లేదండి, అంత క్లీన్ చేసినా గానీ. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు బొద్దింకల పేస్ట్ పెడుతూ ఉంటానండి. సో, దానివల్ల ఏంటంటే ఒక్క బొద్దింక కూడా లేదండి. ఇల్లు కొంచెం మెస్సీ అయింది కానీ బొద్దింకలైతే తయారు కాలేదండి. ఇంక ఇక్కడ చూసారు కదా! ఈ పైన సెల్ఫ్‌లో అయితే ఇంతకుముందు వేరేవి ఉండేవండి. అంటే బోళ్ళు అలా ఉండేవి. ఇప్పుడైతే నేను యూజ్ చేయనివి కొన్ని గ్లాస్ జార్స్ అలా ఉంటాయి కదండీ! యూజ్ చేయనివంటే కొన్ని అన్నీ మిగిలిపోయినవి ఉంటాయి కదండీ! కొంచెం కొంచెం ఉన్నాయైతే తీసి పక్కన పెట్టేసి ఆ జార్స్ అన్నీ తోమానండి. ఇంక ఇప్పుడు దాంట్లోకి వేసుకోవడానికి కూడా ఏం లేవు. అందుకనేసి వాటినైతే పక్కన పెడుతున్నానండి. ఇంక ఇక్కడైతే వీడియో మా బాబు చూడండి షేక్ చేస్తున్నాడు. సో, అటు పిల్లల్ని చూసుకుంటూ, ఇటు ఇల్లు సర్దుకుంటూ చాలా టైమే పట్టిందండి ఈరోజు కూడా. ఇంకొక సైడ్ ఏమో ఇంకా ఆ సిస్టర్‌తో చాటింగ్ కూడా చేస్తున్నానండి నేనైతే. అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో అయితే తనతో చాటింగ్ చేసుకుంటూ ఈ పనైతే చేసుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే మైండ్‌లో ఏదైనా టెన్షన్ ఉంటే మాత్రం అది క్లియర్ అయ్యే వరకు అస్సలు నిద్ర పట్టదండి. అసలు ఏ పని చేయాలనిపించదు, అన్నం తినాలనిపించదు, నిద్ర పట్టదు, అంత పిచ్చి పిచ్చిగా అవుతూ ఉంటది. నిజంగా అంత టెన్షన్ నేను ఎప్పుడూ పడలేదండి. లేనిపోని టెన్షన్ కొని తెచ్చుకుంటున్నానా అనే ఫీలింగ్ వచ్చింది ఒక్కొక్కసారి అయితే. ఏంటి ఈ వీడియోస్ దీనికి ఇంత ఇబ్బంది ఉంటుందా అనేసి. ఇంక ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతూ ఉంటది. తను ఎప్పుడు రిప్లై ఇస్తదా అనేసి అక్కడే ఫోన్ అయితే పెట్టుకున్నానండి. తను రిప్లై ఇవ్వడమే ఆలస్యం, ఇంకా ఫోన్ తీసుకొని అయితే చూసేస్తున్నాను. మధ్యలో మా పిల్లలండి ఊరికనే వచ్చి ఆ కెమెరాను ఒకటే షేక్ చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళని కూడా పట్టించుకోవట్లేదండి. నేనైతే నా పని నేను చేసుకుంటున్నాను. సో, కిచెన్ చూస్తే మీకు అర్థమైపోతది ఎంత నీట్‌గా ఉంది ఏంటి అనేసి అయితే. ఇలా ఎన్ని రోజులు ఉంటుందో కూడా చూడాలండి. ఇంకెప్పటిదప్పుడు మళ్ళీ మెయింటైన్ చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. అలా అనుకుంటాము, ఒక 2, 3 రోజులు, ఒక వారం రోజులు మెయింటైన్ చేస్తాము. తర్వాత మళ్ళీ వదిలేస్తామండి. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. పైన అయితే ఇంకా నేను యూజ్ చేయనివి పెట్టాను. ఇంక ఇటు పక్కనైతే నేను అంటే కేక్‌కి సంబంధించినవి ఉంటాయి కదండీ! అవన్నీ ఒక సెల్ఫ్‌లో పెట్టుకున్నానండి. బీటరు, ఇంకా మెజరింగ్ కప్స్ ఉంటాయి కదా! అవి, అలాగే అంటే baking soda, baking powder, cocoa powder అలాంటివన్నీ ఉంటాయి కదండీ! అవన్నీ అయితే ఒక సెల్ఫ్‌లో పెట్టుకున్నానండి. ఇంక అంతకుముందు ఈ డబ్బాలనేటివి అటుపక్క సెల్ఫ్‌లో ఉండేది. సో, ఇంక ఇప్పుడు ఇటుపక్క సెల్ఫ్‌లోకైతే మార్చుకున్నానండి. అదే ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి కదండీ! అవన్నీ అయితే ఇటు పక్క సెల్ఫ్‌లోకైతే మార్చుకున్నానండి. సో, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అయితే సర్దుతూ ఉంటానండి. నాకు ఎలా నచ్చితే అలా సర్దేస్తాను.
ఇంకా మధ్యలో అయితే మళ్ళీ చాటింగ్ చేస్తూ అయితే మళ్ళీ కొంచెం సర్దుతున్నానండి. ఎక్కడ బోళ్ళు అక్కడ సర్దేసరికి అయితే చాలా టైమే పట్టిందండి. అవి తోమేటప్పుడు ఎంత టైం పట్టిందో మళ్ళీ సర్దేటప్పుడు కూడా అంతే టైం పట్టిందండి. అంటే అన్నీ నీట్‌గా మళ్ళీ సెట్ చేసుకోవాలి కదండీ. ఎక్కడివక్కడ పెట్టాననుకో మళ్ళీ పని అయిపోతది. అందుకనేసి మళ్ళీ ఒకటికి 2 సార్లు నాకు అంటే ఏది ఎక్కడ పెట్టానో అనేది కూడా గుర్తుండాలండి. మళ్ళీ అవి యూజ్ చేసేటప్పుడైతే అవి మళ్ళీ వెంటనే దొరకాలి. అందుకనేసి ఒకటికి 2 సార్లు చూసుకుంటూ అయితే సర్దుకుంటున్నానండి. మొత్తానికైతే ఇంకా ఎప్పటినుంచో అనుకుంటున్న డీప్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అస్సలు ఎన్ని రోజులు టైం పట్టిందో ఈసారి క్లీనింగ్‌కైతే. అంటే నార్మల్‌గా అస్సలు ఇంట్రెస్ట్ రాలేదండి. చేయాలి, చేయాలి అనుకుంటూ పోస్ట్‌పోన్ చేస్తూ అయితే కంప్లీట్ చేస్తాను. సో, ఈ రోజుకైతే కంప్లీట్ అయిపోయింది. మనసైతే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇక్కడ పైన ఉన్నాయి కదా! అంటే ఈ అదే బోళ్ళ చిక్కు ఉంటది కదండీ! ఆ బోళ్ళ చిక్కు పైనైతే కొంచెం యూజ్ చేయనివి పెట్టేశానండి. ఈ బోళ్ళ చిక్కు చూస్తేనే నాకు చాలా చాలా నచ్చిందండి. అంత నీట్‌గా కనిపిస్తుంది. సో, ఆ పైన ఉన్న బోళ్ళు కూడా మొత్తం దులిపేసి మళ్ళీ నీట్‌గా పెట్టానండి. కిందవి కూడా అన్నీ అయితే నీట్‌గా ఎక్కడివక్కడ అయితే అరేంజ్ చేసేసానండి. ఇక్కడ ఉండే గ్లాస్ జార్స్ ఉంటాయి కదండీ! అవి కూడా అవసరం లేనివన్నీ తీసాను. మెయిన్‌గా ఇక్కడండి. సో, ఈ కింద సెల్ఫ్‌లు అయితే ఎంత గలీజ్‌గా ఉంటాయో ఇప్పుడైతే అవి మొత్తం చాలా నీట్‌గా అయిపోయాయండి. ఇంకా దాని తర్వాత అయితే నిన్న నైట్‌వి కొన్ని బోళ్ళు ఉండేయండి. నిన్న నైట్ ఆ టెన్షన్‌లో పడి బోళ్ళు తోమడం మర్చిపోయాను. సో, ఇంకా ఈరోజు పొద్దున్నే మేము తినేసాం కదండీ అన్నం అయితే. ఇంకా ఆ బోళ్ళు కొన్ని ఉంటే అన్ని బోళ్ళు అయితే ఇప్పుడు తోమేశానండి. ఇవి తోమడం కంప్లీట్ అయిపోగానే ఇంకా రేపటికి ఇడ్లీ చేసుకుందాం అనేసి అయితే మినపప్పు నానబెట్టుకుంటున్నానండి. ఇంకా మినపప్పు అయితే కొంచెమే ఉంది. యాక్చువల్లీ అయితే ఇంట్లో మినుములు ఉన్నాయండి. వాటన్నిట్లలో ఇసుక చూసి వాటినైతే పట్టించాలి. ఇంకా వాటికి ఎప్పుడు ముహూర్తం వస్తుందో అండి. సో, ఇంకా నేను ఈ మినపప్పు నానబెట్టుకొని వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చానండి. పిల్లల్ని అయితే అంతకుముందే ఫ్రెష్ చేపించాను. సో, ఇంకా నేను వచ్చేసరికి మా పిల్లలు చూడండి, మా బాబు అండి, పిల్లలంటే పాప కాదు కానీ బాబు చూడండి మొత్తం ఎలా చేశాడో. ఎందుకు అలా చేసావు నాని అంటే ఇంకా ఏడుస్తున్నాడండి. చూడండి నేనేమనక ముందుకే ఎలా ఏడుస్తున్నాడో. సో, ముందే సర్దుకుంటున్నాడండి ఎక్కడేమంటదో అనేసి. ఆ పప్పు మొత్తం ఎత్తానండి. ఎత్తైతే దాన్ని ఇంకా వేరే గిన్నెలోకి వేసి పెట్టేశానండి. అసలే కొంచెమే ఉందంటే ఇంక మొత్తం అలా పాడు చేశాడండి. ఇంక దాన్నైతే ఒక 4, 5 సార్లు కడిగేశానండి ఎత్తాకైతే. ఇంకా ఇదైతే నైట్ అండి. నైట్ టైంలో అయితే ఇంకా మినప్పప్పు అయితే మిక్సీకి పట్టుకొని రవ్వ అయితే కలుపుకుంటున్నానండి. ఇంకా మా బాబు అయితే తీట పనులు చేయడం స్టార్ట్ చేశాడండి. అంతకుముందు అయితే ఎక్కువ ఏం ముట్టుకోపోయేది. ఇంక ఇప్పుడైతే అన్నీ పైన పెట్టినవి కూడా అందుకొని మొత్తం అంటే కింద పడేస్తున్నాడండి. ఈ రోజు అయితే నాకు ఎంత కోపం వచ్చిందో అండి మా బాబుని చూస్తే అయితే. కాకపోతే ఇంకేం అనలేదు. ఏమైనా అంటే మాత్రం అంటే కింద పడ్డది పైకైతే తిరిగి రాదు కదండి. సరే ఎత్తుకుందాంలే ఇంకా అనడం ఎందుకనేసి జస్ట్ బెదిరించానండి అంతే, ఏం అనలేదు. సో నేనేం అనకుండానే మా బాబు అయితే అంత రచ్చ చేశాడండి. అంటే ఏడుస్తూనే ఉన్నాడు. ఇంక ఏమైనా అంటే ఏమన్నా ఉందా చెప్పండి, పెద్ద గోల గోల చేస్తాడండి. ఇంక ఇక్కడైతే నైటు ఇడ్లీ పిండి పట్టుకున్నాకైతే డిన్నర్లోకి సేమియా ఉప్మా చేద్దామనేసి అన్నీ కట్ చేసుకుంటున్నానండి. సో నేను ఇవి కట్ చేసుకుంటుంటేనే మా బాబు అయితే వచ్చి యాపిల్ కావాలనేసి అడిగాడండి. తన కోసం అయితే యాపిల్ పీల్ చేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే ఇచ్చేసానండి. దాని తర్వాత అయితే నేను ఇంకా ఉప్మా ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశానండి. మా బాబు అయితే ఈరోజు ఈవినింగ్ నుంచి ఒకటే ఏడుపండి. ఎందుకు ఏడుస్తున్నాడా ఏమో అనేసి చాలాసేపు మాకైతే అర్థం అవ్వలేదండి. కాకపోతే లాస్ట్కి అర్థమైంది రీజన్ ఏంటి అనేది. ఇంక ఇప్పుడైతే మీకు చెప్తాను ఎందుకు ఏడ్చాడు ఏంటి అనేది అయితే.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తారు అందరూ? సో నేనైతే ఇప్పుడు సేమియా ఉప్మా చేస్తానండి. మా పాప అయితే సేమియా ఉప్మా అడిగింది. సో అందుకనేసి డిన్నర్లోకి సేమియా ఉప్మా చేస్తున్నాను. చెమటలు అయితే ఫుల్గా పట్టేసాయండి కిచెన్లో వంట చేస్తుంటే. ఇంకా అసలైన సమ్మర్ అంతా ఇప్పుడు స్టార్ట్ అయిందండి. నార్మల్గా సమ్మర్లోనేమో ఫుల్గా వర్షాలు పడ్డాయి, ఇంక ఇప్పుడేమో ఫుల్గా ఉబ్బరిస్తుంది. సింక్లో అయితే ఇందాకనే ఫుల్గా బోల్ తోమేశాను, కానీ మళ్ళీ ఇప్పుడు బోలు పడ్డాయండి. ఇంకా అవన్నీ తోమాలి. ఇంకా వీడియోస్ అయితే ఈ మధ్య రావట్లేదు కదా, ఇంకా నెక్స్ట్ అంటే రేపటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. నేనే కొంచెం గ్యాప్ తీసుకున్నాను. సో ఎందుకో ఈ మధ్యలో చాలాసార్లు చెప్పాను వీడియోస్లలో కూడా, అంత ఓపిక లేనట్టు అలా అనిపిస్తుంది అనేసి ఒక 3-4 డేస్ అయితే మంచిగా రెస్ట్ తీసుకొని ఇంకా ఇప్పుడైతే మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుదాం అనేసి అనుకుంటున్నానండి. చూడాలి ఎలా ఉంటుందో ఏమో అనేసి. ఇంకా షార్ట్ వీడియోస్ కూడా కొన్ని కొన్ని షూట్ చేసి పెట్టుకుంటున్నాను, వాటన్నిటికి కూడా మంచిగా వాయిస్ ఓవర్ ఇవ్వాలండి. ఇంకా ఇన్ని రోజులు అయితే నార్మల్గా అంటే <laughs> నేను వీడియోస్లో మాట్లాడాను అంటే కొంచెం నేను మాట్లాడేదానికంటే కొంచెం మంచిగా వీడియోస్ కోసం అయితే అట్లా మాట్లాడానండి. అయితే మా హస్బెండ్ ఏమన్నారంటే స్టార్టింగ్లోనే, ఇంకా నువ్వు ఇంట్లో ఎలా మాట్లాడతావో వీడియోస్లో కూడా అలానే మాట్లాడు అనేసి అన్నారండి. నేనేమో అంటే ఇంట్లో మాట్లాడినట్టు వీడియోస్లో మాట్లాడడానికి ట్రై చేస్తే నాకు అంతగా రాలేదండి. ఎందుకో వీడియో అనేసరికి ఒకలాంటి భయం వచ్చేసి నార్మల్గా నేను మాట్లాడే స్లాంగ్ కంటే కొంచెం ఏదో మంచిగా మాట్లాడడానికి అలా ట్రై చేశానండి. ఇంకా అట్లయితే ఏం వర్కౌట్ అయినట్టు అనిపించట్లేదు. నేను ఇంట్లో ఎట్లా మాట్లాడతానో అట్లనే మాట్లాడి వీడియోలో అయితే పెడదాం అనుకుంటున్నానండి, షార్ట్ వీడియోస్ అట్లా. సో ఇంకా ఇక నుండి అయితే షార్ట్ వీడియోస్ అట్లా అప్లోడ్ చేస్తానండి. మంచి మంచి రెసిపీస్తో అయితే మేము ముందుకు వస్తాను. ఇంకా మీరు డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. అసలు నేను ఒక విషయం చెప్దామని వచ్చాను వీడియో ఆన్ చేసి, అసలు ఆ విషయం మర్చిపోయి ఏదో ఏదో చెప్తున్నాను. అసలు విషయం ఏంటంటే ఈరోజు మా పాలంకులు రాలేదండి. సో మా పాలంకులు రాకపోయేసరికి ఇంకా పిల్లలు ఇద్దరు పాలు పాలు అనేసి ఒకటే అడుగుతున్నారండి. మా బాబుకు బాగా అలవాటు అయిపోయిందండి రోజు టైం టు టైం మిల్క్ తాగడం. మా పాప ఏంటంటే ఒక రోజు తాగుతుంది, ఒక రోజు తాగదు. కాకపోతే ఈరోజు ఇంట్లో పాలు లేవు కదా, ఖచ్చితంగా ఈరోజు తాగాల్సిందే అండి. సో ఇంకా ఒకటే అడుగుతుందండి పాలు కావాలి పాలు కావాలి అనేసి. ఇంకా మా బాబు అయితే ఏడవడం స్టార్ట్ చేశాడండి. పాలు అంటే టైం అయింది, పాలు తాగే టైం అయింది. సో ఇంకా అందుకనేసి తను ఏడుపు స్టార్ట్ చేశాడు పాలు కావాలనేసి. నేను ఎప్పుడు పిల్లలకైతే ప్యాకెట్ పాలు ఇవ్వలేదండి. ఇంకా ఇప్పుడు తప్పేలా లేదు, వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఇంకా అందుకనేసి మా హస్బెండ్ అయితే పాల ప్యాకెట్ కోసం పంపించేశాను. తనైతే పాల ప్యాకెట్ తీసుకొని వస్తారు. ఈ లోపు అయితే సేమియా ఉప్మా కూడా ఉడికిపోతుందండి. ఇంకా వాళ్ళైతే రాగానే తినేస్తారు. ఇంకా నేనైతే ఈ డిన్నర్ తర్వాత అంటే ఈ సేమియా ఉప్మా తిన్నాక వచ్చిన బోళ్ళు, ఇంక ఇప్పుడు ఆల్రెడీ కొన్ని బోళ్ళు ఉన్నాయి కదా, ఇంకా ఆ బోళ్ళన్నీ తోమేసి ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోతానండి. ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను అనుకో మళ్ళీ ఉడకపోతకి ఇంకా తడిసిపోతాను. సో అందుకనేసి ఇంకా నా జుట్టుతో అయితే నేను ఎన్ని ప్రయోగాలు చేయాలో అన్ని ప్రయోగాలు చేస్తున్నానండి. కొత్త కొత్త హెయిర్ స్టైల్స్ అన్నీ ట్రై చేస్తున్నాను. మీకు అనిపిస్తుందో లేదో కానీ కొత్త కొత్త హెయిర్ స్టైల్స్ అన్నీ నా జుట్టు మీదే ప్రయోగిస్తున్నానండి. నా అంటే లాంగ్ హెయిర్ని అయితే చాలా మిస్ అవుతున్నాను నేనైతే. అసలు అప్పుడైతే లాంగ్ హెయిర్ ఉన్నప్పుడు చాలా మంచిగా అనిపించేది. నా జుట్టు ఏమో కొంచెం ఒత్తుగా ఉండేదండి. ఆ జుట్టు ఊడిపోవడానికి నేను ఎన్ని ప్రయోగాలు చేశాను. అందరేమో జుట్టు పెరగడానికి ప్రయోగాలు చేస్తారు కదా, నాకేమో జుట్టు ఇంత లావుండి చేతిలో పట్టకపోతుండే అండి, వేసుకోరాకపోతుండే. సో ఈ జుట్టు అంతా ఎట్లా అంటే ఎప్పుడు ఊడిపోతుంది ఎట్లు ఊడిపోతుంది అనే ఫీలింగ్ వచ్చేది. ఇంకా ఊడిపోయి ఊడిపోయి కొంచెం సన్నగా అయింది. అప్పుడైతే బాగుండే జుట్టు. ఇంకా ఎప్పుడైతే మొత్తానికి జుట్టు లేకుండా అయిందండి. మళ్ళీ నా జుట్టు నాకు రావడానికి ఇంకెన్ని ఇయర్స్ పడుతుందో ఏమో. ఇప్పుడిప్పుడైతే కొంచెం పెరుగుతుంది. హెయిర్ ఫాల్ అయితే అలా ఏం లేదండి. నాకైతే హెయిర్ ఫాల్ చాలా తక్కువ ఉంటుంది. నేను నార్మల్గా కోకోనట్ ఆయిలే వాడతాను, ఇంకా దాని మించి కూడా ఏం వాడను జుట్టుకైతే. కాకపోతే హెయిర్ అనేది కొంచెం స్ట్రాంగ్గానే ఉంటుందండి నాకైతే. సో ఇంకా 1 ఇయర్కి అయితే ఇంత జుట్టు పెరిగిందండి. లాస్ట్ మార్చ్లో చేపించుకున్నాను కదా గుండు. కొంతమందికి ఇంకా ఎక్కువ ఉంటుంది, కొంతమందికి ఇంకా తక్కువ ఉంటుందండి. ఇంకా దీనికోసం మీకు ఏమైనా అంటే ఫాస్ట్గా హెయిర్ గ్రోత్ అవ్వడానికి ఏమైనా టిప్స్ ఉంటే నాకైతే షేర్ చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంక ఇక్కడైతే ఉప్మా మొత్తం ఉడికిపోయిందండి. సో డిన్నర్లోకి అయితే సేమియా ఉప్మా అండి. ఇంకా ఉడికింది కదా అనేసి స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఆఫ్ చేసి అయితే మూత పెట్టి కాసేపు పక్కన పెట్టేసి ఇంకా తర్వాత అయితే పిల్లలకి మా హస్బెండ్కి అయితే పెట్టిచ్చేసానండి. ఇంక ఇక్కడైతే నేను మా హస్బెండ్ పాలు తీసుకురాగానే ఇంకా పాలు వేడి చేద్దామనేసి పాల ప్యాకెట్ అయితే కట్ చేసి గిన్నెలోకి వేసుకుంటున్నానండి. చెప్పాను కదండి, మా పిల్లలకైతే ఇంతవరకు ప్యాకెట్ పాలు ఎప్పుడు ఇవ్వలేదండి. ఇంకా ఈరోజు అయితే తప్పేలా లేదండి, ఒకటే ఏడుస్తున్నారు. సో అందుకనేసి ఇంకా నేనైతే వాళ్ళకి ప్యాకెట్ పాలే ఇస్తున్నానండి. ఇంక ఇక్కడైతే స్టవ్ మీద పాలు పెట్టేసి ఇంకా దాని తర్వాత అయితే సేమియా ఉప్మా మా హస్బెండ్కి పెట్టిచ్చేసానండి. ఇంకా హస్బెండ్ పిల్లలు అయితే తిన్నారు. తినైతే ఇంకా వాళ్ళు పడుకోవడానికని వెళ్ళారండి. సో వాళ్ళు వెళ్ళాకైతే ఇంకా నేను బట్టలు మడత పెట్టడానికని వచ్చానండి. ఇంకా నేను బట్టలు మడత పెట్టడానికని ఇక్కడికి వస్తే పిల్లలు కూడా వచ్చారండి నాతో పాటు అయితే. సో వాళ్ళని అయితే పంపించేసి నేనైతే బట్టలు మడత పెడుతున్నానండి. ఈ రోజు అయితే పొద్దున్న నుంచి ఇంకా పని చాలానే అయిందండి. సో అందుకనేసి ఫుల్గా నిద్ర వచ్చేస్తుందండి. ఇంకా ఈ బట్టలు మడత పెడుతున్నంతసేపు అయితే ఒకటే ఆవలింతలు వస్తున్నాయండి. కాకపోతే ఈ బట్టలు మడత పెట్టక అప్పటికే 2 డేస్ అవుతుందండి. అంటే 2 డేస్ బట్టలు ఇవైతే. సో ఈ రోజు ఎలాగైనా మడత పెట్టాలనేసి ఇంకా ఎంత నిద్ర వచ్చినా కానీ ఓపికతో అయితే ఈ బట్టలన్నీ మడత పెట్టడం కంప్లీట్ అయిపోయాకే నేనైతే పడుకున్నానండి. బట్టలు అయితే మడత పెట్టాను కానీ ఇంకా అవి ఎక్కడివి అక్కడైతే సర్దలేదండి. ఇంకా అవైతే రేపు సర్దుదాం అన్నట్టు అక్కడే పెట్టేశాను. ఆల్రెడీ బెడ్రూమ్ అయితే డీప్ క్లీన్ చేస్తాను కదండి. ఇంకా బట్టల సెల్ఫ్లు కూడా చాలా నీట్గా ఉన్నాయండి. రేపు పొద్దున అయితే ఒక 5 మినిట్స్లో ఇవి ఎక్కడివక్కడ సర్దడం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంక ఇప్పుడే సర్దుదామంటే బెడ్రూమ్లో మళ్ళీ లైట్ వేయాలండి. పిల్లలైతే ఇప్పుడిప్పుడే పడుకుంటున్నారు. సో అందుకనేసి మళ్ళీ లైట్ వేయడం ఎందుకనేసి ఇంకా ఈ మొత్తం మడత పెట్టినా కానీ అక్కడే ఉంచేసానండి. మా పాప చూసారు కదా, అటు ఇటు తిరుగుతూ ఉంది. ఇంకా నేను ఎంత వెళ్ళమన్నా కానీ వెళ్ళట్లేదండి. నేను పడుకునే వరకు కూడా అలానే ఉందండి నాతో పాటే. తనైతే ఏదో ఒక ఆట ఆడుకుంటూ ఉందండి. సో ఏం ఆడుకుంటావు, ఫస్ట్ ఆ బొమ్మలన్నీ సర్దంటే ఇంకా అవన్నీ అయితే సర్దిందండి. సో తర్వాత ఇద్దరం వెళ్ళి అయితే పడుకున్నాము. ఇంకా ఈ బట్టలు మడత పెట్టేదంతా ఫాస్ట్ ఫార్వర్డ్‌లో పెట్టాను, చూసేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు.